Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఫంక్షన్ స్టైల్ గుత్తి వంకాయ మసాలా curryని ఎలా చేయాలో చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, ఎంత చిక్కటి గ్రేవీతో ఇలా వంకాయ curryని చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ముందుగా మసాలాని రెడీ చేసుకున్నాము. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలోకి ఒక నాలుగు లవంగాలను, కొంచెం చెక్క, రెండు స్పూన్ల పల్లీలను, రెండు స్పూన్ల నువ్వులను, అలాగే ఒక స్పూన్ ధనియాలను కూడా వేసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, చాలా బాగా వేగిపోయాయి కదండి. వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాము. అలాగే ఈ మిక్సీ జార్లోకి ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిర్చిని కూడా ఇలా చుంచి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు టమాటాలని కట్ చేసి వేసుకోవాలి. అలాగే దీనిలోకి రెండు స్పూన్ల కారంను, అలాగే తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలోకి ఒక స్పూన్ ఎండు కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని, అలాగే ఒక చిన్న ముక్క అల్లం ముక్కని యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా ఇలా నానబెట్టి వేసుకోవాలి. అలాగే వాటర్ని కూడా వేసేసి స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కేజీ నల్ల వంకాయలను తీసుకున్నాను. ఈ ప్లేస్లో తెల్ల వంకాయనైనా తీసుకోవచ్చు. ఇలా నల్ల వంకాయ తీసుకొని ఇలాగా నాలుగు చిలుకలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వంకాయల్లోకి మనము మసాలా రెడీ చేసుకున్నాం కదా, ఆ మసాలాని ఈ వంకాయలోకి స్టఫ్ చేసుకోవాలి. చూడండి, ఇలా అన్ని వంకాయల్లోకి ఇలా మసాలానంతా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మసాలా అనేది వంకాయకి బాగా పడుతుంది. వంకాయ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా అన్ని వంకాయలకి మసాలా అంతా పట్టించాలి. మనం ఒక కడాయి తీసుకొని దీనిలోకి సరిపడంత ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అయిపోవాలి. హీట్ అయిపోయాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలని యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ముందుగా వంకాయలకి మసాలా పెట్టుకున్నాం కదా, ఆ వంకాయలని ఈ ఆయిల్లోకి వేసుకోవాలి.
ఇలా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసి స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని వంకాయలని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే దీనిలోకి ఒక స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే పసుపును కూడా యాడ్ చేసుకొని అంత బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక క్యాప్ పెట్టేసి ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లోనే బాగా మగ్గనివ్వాలి. చూడండి, వంకాయలు అనేది బాగా మగ్గిపోయాయి కదా అండి. ఇలా మగ్గిపోయాక మనం వంకాయలోకి మసాలా మసాలాను పెట్టాం కదా, ఆ పెట్టంగా మిగిలిన మసాలాని దీనిలోకి యాడ్ చేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ మసాలాలోని పచ్చిదనం అంతా పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిపేసి ఒక క్యాప్ పెట్టేసి ఒక టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది మసాలా అనేది. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి కొంచెము వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీ గ్రేవీకి సరిపోయేంతగా వాటర్ని యాడ్ చేసుకొని క్యాప్ పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పాటు ఈ మసాలాలో వంకాయ అనేది బాగా ఉడికిపోవాలి. చూడండి, చాలా బాగా ఉడికిపోయింది కదండి వంకాయ అనేది. ఇలా చూడండి, చాలా బాగా ఉడికిపోయి ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదండి. ఈ టైంలో కొంచెం కొత్తిమీరని కట్ చేసి వేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్నారంటే ఫంక్షన్ స్టైల్ గుత్తి వంకాయ మసాలా curry రెడీ అయిపోయినట్టే. చాలా చాలా బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.